నమస్కారం, సత్యం ధర్మం ఎస్డి న్యూస్ కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలంలో ఇండోర్ స్టేడియంలో ఇచ్చాపురం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గ్రౌండ్ స్కేటింగ్ ట్రాక్ను నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పిల్లలతో కాసేపు ముచ్చటించారు, తగు జాగ్రత్తలు తీసుకోమని సూచించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీ హాజరయ్యారు. గ్రౌండ్ స్కేటింగ్ పిల్లల తల్లిదండ్రులు భారీ ఎత్తున హాజరయ్యారు. ఆ వివరాలు ఒకసారి.
పేరెంట్స్ మీరు కొంచెం సార్కి సపోర్ట్ చేయండి, మీరు వెనకాలకి వెళ్ళిపోండి, సార్కి ఫ్రీగా వదిలేయండి.
Come, come. Come here, come here. Anvi, Anvi, come here.
ఇప్పుడు అందరూ పరిచయం అయిపోయాక పేరెంట్స్ బయటికి వెళ్తే రేస్ విడిచిపెట్టడం జరుగుతుంది. పిల్లలందరూ ఒకేసారి స్కేట్ చేస్తారు కాబట్టి పేరెంట్స్ ఎవరు లోపల ఉండద్దు. నార్మల్గా అలా వాక్ చేసుకుని వెళ్ళండి. పేరెంట్స్ ఎంకరేజ్ చేయండి, మీ పిల్లలు చేస్తున్నారు కదా. స్లోగా వెళ్ళండి, స్లోగా స్లోగా. అలా టూ ల్యాప్స్, ఇంకొక ల్యాప్, ఇంకో lap, continue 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 continue.
Super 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 super.